అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా ఆ సదాశివుని అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మన శ్రీ సీతారామ యోజన సంఘం ఆధ్వర్యంలో జరిగిన వినాయక చవితి మహోత్సవంగా ఈరోజు మాకు ఎన్నో రోజు? ఈరోజు మూడో రోజు. మూడో రోజు మాకు కమిటీ వచ్చిందండి. కమిటీ అంటే మీకు ఏంటన్నది అయితే వివరిస్తాను. మాది ఒక 50-60 ఇళ్ళు ఉంటాయండి. ప్రతిరోజు ఒక నాలుగు ఇల్లు ఖచ్చితంగా ఈ 10-11 రోజులు నాలుగేసి ఇల్లులు వేస్తారండి. అలాగని చెప్పేసి లాస్ట్కి ఒక 10 ఇల్లులైనా వేసేస్తారు. అలాగా మాది ఈ రోజైతే మాత్రం ఒక నాలుగు ఇల్లు వచ్చాయండి. మేము, ఎదురింటోళ్ళు, మళ్ళీ ఇంకా పక్క, ఇంకా పక్క మా చిన్నన్నయ్యలు, నాలుగు ఇల్లు అయితే వచ్చాయి మాది కమిటీ. ఈరోజు మాది కమిటీ అండి. పూజ అంతా మేమే దగ్గరుండి సాయంత్రం వరకు భజన అయినంత వరకు మాది రెస్పాన్స్ ఉంటుంది అనమాట. అలాగా మాది అక్కడ ఉండాలి మేము ఖచ్చితంగా, ఎట్టి పరిస్థితుల్లోనైతే మాది ఉండాలి.
అక్కడ ఉంటారు.
అక్కడ మంచిగా పూజా విధానం అయిపోయిన తర్వాత కూడాను మళ్ళీ ఎవరైనా వస్తారు అతిథులు, వాళ్ళకి ప్రసాదం, తీర్థ ప్రసాదాలు ఏవైనా ఇవ్వడానికి ఖచ్చితంగా ఈ నలుగురు అన్నది అయితే అక్కడ ఉండాలి. ఇలా సిస్టమ్ అయితే మేము పెట్టుకున్నామండి. ఈరోజు కమిటీ అంటే ఇప్పుడు పంతులు బాబు చేతుల మీదుగా ఇప్పుడు పూజ అయితే జరుగుతుంది. ఇగోండి, కుమారి నేనైతే తయారయ్యాము. ఇగోండి, పూజ సామాగ్రి అయితే ఇగోండి ఇక్కడైతే పెట్టింది కుమారి ఇవన్నీ. ప్రసాదము మనకి ఏంటంటే జాంకాయలే కదా ఎక్కువ, <laughs> అవి జాంకాయలు, ఇంకా పత్రి వగైరా అవన్నీ అయితే పెట్టింది. ఇప్పుడైతే పంతులు బాబు వేరే వినాయకుడి దగ్గర మన వీధిలోనే ఇక్కడ చేస్తున్నారు. అది అయిపోద్ది, ఇప్పుడు ఒక 5-10 నిమిషాల్లో వచ్చేస్తారు. మనం అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి దయచేసి. ఓకే, ఇదిగోండి బయలుదేరింది కుమారికి అయితే పూజ అయితే, పూజకైతే. ఇగోండి, మీకు ఆ పందిరి వేయడం అన్నీ అయితే చూపించాను. ఇగోండి, డెకరేషన్ చేసిన తర్వాత అయితే ఇలా ఉంది. ఇగోండి, మొత్తం అక్కడ వరకు ఇగో పందిరి. ఇగోండి, పంతులు బాబు కోసం అయితే వెయిటింగ్ వీళ్ళంతాను పూజ కోసం. ఏ నాన్న, ఊరుకో, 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 ఊరుకో బంగారం. ఇగోండి, మన వినాయకుడు అయితే. ఇంకా పంతులు బాబు అయితే వచ్చి
పంతులు బాబు గారు వచ్చారు, పూజకు రావాల్సిందిగా మరి మీరు కోరుతున్నాం. భక్తులకు విజ్ఞాపన, కమిటీ వాళ్ళు నిత్య పూజకు వచ్చిన వారు పంతులు గారు వచ్చారు కాబట్టి పూజ కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుచున్నాం.
పరాభవః యాసాం మిందివరస్యామో హృదయస్థ జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. హరి ఓం. ఓం ఆ బ్రహ్మలోకాదాశేష దా లోకాలోక పర్వతాద్ దేవసంతి ద్విజాదేవస్తేభ్యో నిత్యం నమామ్యహం. బ్రహ్మదివ్యో బ్రహ్మవిద్య పదశోదయామి జుహోమి స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం సౌః శివతత్వం కార్మికమనసోదనార్థం కారణదేహం పదశోదయామి జుహోమి స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం. ఆచమనం చేసుకోండి, మధ్య నుంచి తీసుకోకూడదు.
మర్చిపోయాను.
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ.
లేదు.
దంపతులమ్మ హస్తోపక్షాల్య మిగతా వాళ్ళు నామధేయస్య బాలాజీ నామధేయస్య కుమార నామధేయస్య గీతశ్రీ నామధేయస్య తత్సహ కుటుంబానాం తత్సహ కుటుంబస్య శ్రీమాన్ గోత్రస్య
క్షేమ ధైర్య ధన విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం విద్య ఉద్యోగ అనాహ సంతానాది సిద్ధ్యర్థం వరసిద్ధి వినాయక దేవత పూజాం కరిష్యే.
విజయ అభయ ఆయుః తదంగ కలశారాధనం కరిష్యే. కలసే నీళ్లు పుట్టుకొని ఆ కలసలో కొద్ది గంధం, ఒక పువ్వు, రెండు అక్షతలు వేయండి. కలసే గంధ పుష్పం. ఓం వసునేత పరస్మ శిక్షపణ ప్రయాణ మెహనోదేహ భోగం జ్యోక్ పశ్యామ సూర్య మత్స్యమృతే ఉదయాన స్వసమృతం వైప్రాణ అమృతమాభ ప్రాణనేవ యథాస్థాన ముపాహ్వయతే. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయ వరవరద సర్వజనం మే వసమానాయ స్వాహ. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం శ్రీ వరసిద్ధి వినాయక దేవత పరబ్రహ్మణే నమః. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. రెండు అక్షతలు వేసేయండి. ఆవాహయామి. గణాధిపతి నమస్తే. గణ గుహ్యం పూజయామి. ఓం మహోత్తమాయ నమః నాభిం పూజయామి. ఓం నాథాయ నమః నాభిం పూజయామి. ఓం ఉత్తమాయ నమః ఉత్తమం పూజయామి. ఓం వినాయకాయ నమః వక్షస్థలం పూజయామి. ఓం పాశశ్చిదే నమః పాశో పూజయామి. నమః అర్కపద్మం పూజయామి. నమః పుష్పాన్ని పూజయామి. పువ్వులను పువ్వులు పూజండి. ఓం పంచాశ గణపతే నమః పున్నాగ పుష్పం పూజయామి. ఓం మహాగణపతే నమః మందార పుష్పం సమర్పయామి.
గజానాయ నమః.
విఘ్నరాజాయ నమః.
ఓం వినాయకాయ నమః.
పుత్రాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణేశాయ నమః.
స్కందాగ్రజాయ అవ్యయాయ నమః.
ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః.
తాయ నమః.
ఓం గణేశాయ నమః.
యక్షాయ నమః.
ఓం గణేశాయ నమః.
యక్షాయ నమః.
ఓం గణేశాయ నమః.
ప్రియాయ నమః.
ఓం గణేశాయ నమః.
శ్రీయాయ నమః.
ఓం గణేశాయ నమః.
శ్రీప్రదాయ నమః.
ఓం గణేశాయ నమః.
ప్రదాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం అవ్యయాయ నమః.
ఓం గణేశాయ నమః.
శ్రీప్రదాయ నమః.
ఓం గణేశాయ నమః.
నమః.
ఓం గణేశాయ నమః.
నమః.
ఓం గణేశాయ నమః.
ప్రియాయ నమః.
ఓం గణేశాయ నమః.
ప్రియాయ నమః.
ఓం గణేశాయ నమః.
ప్రియాయ నమః.
ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః.
తుండాయ నమః.
ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః.
ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః.
ఓం శ్రీ భవసిద్ధి వినాయక దేవత పరబ్రహ్మణే నమః. నానావిధ పరిమళ పుష్ప హరిద్రాన్ అక్షదాన్ పూజాన్ సమర్పయామి.
మా నైవేద్యం పెట్టిరా.
కమిటికాయ రావాలి. మన కొబ్బరికాయ ఇచ్చుకో మరి. గ్లాస్ పెట్టాలి అయ్యా. దీపం మీద రెండు అక్షంతలు
యద్వైస్వపద్యాగం శూద్ర అజయద దీపం సాధ్యం ప్రవర్త సంయుక్తం వధ్యన యోజన ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం ఇంద్రాపః భక్ష్యదీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే
కూడా కొబ్బరికాయల ప్రసాదాలన్నీ కూడా మెల్లి కొట్టమయ్యా.
నాయన నీ బట్టలు ఏమైనా పర్లేదు, పక్కన మీ హోమ్ డిపార్ట్మెంట్ బట్టలు
కొబ్బరికాయలు తీవయ్యా. ఏంటి కొబ్బరికాయలు
తెచ్చండి అమ్మా, కొబ్బరికాయలు ఏంటి ఇచ్చండి, ఇచ్చండి కొబ్బరికాయలు నన్ను. తీసుకో, అలా రెండు తీసుకో అమ్మా, ఆ రెండు తీసుకో, తీసుకోవయ్యా.
కాయలు రావాలి,
ఇగోండి, ఇగో కాయలండి, ఇగమ్మా చిన్న కొట్రా నువ్వు నైనా శేఖరం ఇద్దరు అన్నయ్య ఒకడే కొడతాను, కొట్రా.
ప్రసాదాలు ఎవరో లేట్ తెచ్చినారండి మేడం. దీపం ఎక్కడ చివరి పెట్టించారు.
ఓం శ్రీ వరసిద్ధి వినాయక దేవత పరబ్రహ్మణే నమః. నైవేద్యం మహానైవేద్యం సమర్పయామి. మహానైవేద్యం సమర్పయామి. అక్కడ ప్రసాదం ఉంది. మహానైవేద్యం సమర్పయామి. ఐసాలు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. ఓం ఓం శ్రీ వరసిద్ధి వినాయక దేవత పరబ్రహ్మణే నమః.
ఏ కొంచెం గుగ్గులు వేయండి.
నైవేద్యం హస్తోపలక్షాయామి.
సరిపోదులే. అయ్యి గుండ కొట్టి వాళ్ళయ్యా.
పునః శుద్ధాచమనం సమర్పయామి. తాంబూలం ఆకు చెక్క పెట్టండి.
మెల్లి లేకండి, మెల్లి లేకండి అమ్మా.
పుష్పవాన్ రజవాన్ పశుమాన్ భవతి.
మెల్లిలేవు పాప, మెల్లిలేవు.
పుష్పం పుష్పవాన్ రజవాన్ పశుమాన్ భవతి. యా ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఓం సుముఖస్యాకదంతస్య కర్పూరాన్ని సమన్వితం చంద్రావహ్యం సదృశం గృహాణ హరివల్లభే. ఓం శ్రీ వరసిద్ధి వినాయక దేవత పరబ్రహ్మణే నమః. ఓం అఘోరేభ్య తఘోరేభ్య ఘోర ఘోరతరేభ్య సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే. అష్టరూపేభ్య ఆనంద కర్పూర మంగళ మహా నీరాజనం సమర్పయామి.
శివ శివ.
కనీసం మాట్లాడు నువ్వు.
తీసుకో, తీసుకో, అలా తీసుకో.
పోలాకి వాళ్ళ అమ్మ వస ఎక్కువ పట్టేసింది చిన్నప్పుడు.
కరెంట్ వచ్చిందండి బాబు గారు.
జై గణేష్ మహారాజ్కి జై గణేష్ మహారాజ్కి జై గణేష్ మహారాజ్కి ఓం శ్రీ వరసిద్ధి వినాయక దేవతాభ్యో నమః.
జై! జై! జై!
ఇది పూజా విధి సంపూర్ణ.
ఫ్యాన్ అయితే మొత్తం ఇది అయిపోద్ది.
సంపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష సిద్ధిరస్తు. లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
పూజ అయిపోయింది, వాళ్ళు చేయలేరు కదా. తీర్థం తీసుకోండి.
భలే ఉంది కదా, మంచి ఒరిజినల్ ముక్కలు.
ఎన్నాళ్ళు సుఖమే, అలాగే ఉంది. ప్రసాదం పంచండి. అటుకుళ్ళు, ఇలా సేమియా ఎవరిది? అమ్మా, సేమియా ఎవరిది?
అయిపోయింది, శుభ్రంగా అయితే అయిపోయింది. పూజ మొత్తం అయితే అయిపోయింది. పంతులు బాబు, పంతులు బాబు, బాయ్ అయితే.
బాయ్.
మంచి చక్కగా చేశారు. పద. ఏడు బాయ్, ప్రసాదమే బాయ్. ఏంటి నువ్వు ఇలా పంచుతావు?
చెప్తాను. పని చేస్తుంది.